ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూన్ నెల ఇరవై ఒకటవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ఆయన ఇంట ఉన్నాడని వినవచ్చినప్పుడు. పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త రెండవ అధ్యాయము రెండవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. సముద్రం అడుగున పోలిపులు కాలుష్యం ధాతువులతో తమ కోసం బ్రహ్మాండమైన ప్రవాళాలను నిర్మించుకుంటాయి. ప్రవాళాలు అనేవి గవ్వల్లా విడివిడిగా ఉండకుండా మొత్తంగా కలిసిపోయి ఒక్కోసారి పెద్ద పెద్ద ద్వీపాలుగా సముద్రం మధ్య భాగంలో ఏర్పడుతుంటాయి. పోలిపుల వంటి అత్యల్పమైన జీవులకి తాము నిర్మించుకునే గోళ్ల వలన క్రొత్త ద్వీపాలు ఏర్పడతాయని తెలియదు. కానీ క్రమక్రమంగా దాని మీద జంతువులు నివసిస్తాయి, మొక్కలు పెరుగుతాయి. దేవుని సైన్య సమూహంలో నీ స్థానం ఎక్కడో అట్టడుగున ఉంటే సణుగుకోకు, ఫిర్యాదులు చేయకు, దేవుని చిత్తానికి ఎదురు చెప్పడానికి ప్రయత్నించకు. దేవుడు నిన్నక్కడ ఉంచాడు అంతే. సముద్రంలోని పోలిప్ జీవులు లేకుండా పగడాల ద్వీపాల కోరల్స్ను ఎవరు కట్టగలరు? దేవుడు ఆత్మీయ పోలిపులుగా ఉండడానికి కొందరిని ఎన్నుకుంటాడు. మనుషుల కంటికి కనబడకుండా వాళ్ళు పనిచేయాలి. కానీ వాళ్ళ పనిని పరలోకం అంతా తేరిపార చూస్తుంటుంది. వారు పరిశుద్ధాత్మ చేత బలపరచబడతారు. యేసు ప్రభువు బహుమానాలిచ్చే రోజు వస్తుంది. ఆయన పొరపాట్లేమీ చెయ్యడు. నీకు అంత మంచి బహుమానం ఎలా దొరికింది అని మనుషులు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే నీ పేరు వాళ్ళెప్పుడూ వినలేదు. మరి పోరాటంలో నువ్వెక్కడ నిలిచావో అదే నీ స్థానం. ముఖాన్ని తిప్పేసుకోకు, ఇక్కడ నాకేం పని లేదనుకుని. దేవుడు ఎందుకోసమో ఉంచాడు నిన్నక్కడ. అది ఎక్కడైనా దానికోసం నిన్నెన్నుకున్నాడు. నమ్మకంగా పనిచెయ్యి, కవచం ధరించు, విశ్వాసపాత్రుడిగా ఉండు. పనిలోనైనా విశ్రాంతిలోనైనా ఏది ఏమైనా సందేహాలు మాత్రం మాను. దేవుని త్రోవలో శ్రేష్టం. పోరాటంలో గాని విశ్రమంలో గాని నీ యజమాని నీకిచ్చిన పని ఇదే. నమ్మకంగా చెయ్యి దీన్ని. విశ్వాసులంతా గుమికూడిన కూటాలను, ప్రోత్సాహపరిచే శిఖరాగ్రాలను, సహాయకరమైన వ్యక్తుల సహవాసాన్ని వదలడానికి సంకోచించనక్కరలేదు.
ఎమ్మాయికి ప్రయాణం కట్టవలసి వస్తే, లేక మాసిదోనియా తీరానికి సువార్త వ్యాప్తికి వెళ్ళవలసి వస్తే సందేహమక్కరలేదు. ఎందుకంటే దేవుడు మనల్ని అక్కడ ఉంచబోతున్నాడని మనలో నిశ్చయత ఉంటుంది. మనం మన దైనందిన వ్యవహారాల్లో మునిగి ఉన్నప్పుడు ఉన్నట్టుండి ఆయన మనల్ని సరిహద్దు ప్రాంతాలకి తన కోసం వాటిని గెలిచి స్వాధీనపరచుకోమని పంపిస్తాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, మా రక్షకుడా, మా విమోచకుడా, నీకు వేలాది వందనములు స్తోత్రము చెల్లించుకుంటూ ప్రభువా, నువ్వు మాకిచ్చిన ప్రతి ఒక్క స్థితిని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మాకిచ్చిన పనిని బట్టి, పరిచర్యలను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మాకిచ్చిన ఉద్యోగాలను బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభువా. మరి ముఖ్యంగా తండ్రి, ఈ దినం ఎడారిలో సెలయేర్లు వర్తమానం ద్వారా మమ్మల్ని అందరినీ నువ్వు అయా హెచ్చరించిన విధానం బట్టి వందనములు స్తోత్రములయ్యా. మరి ముఖ్యంగా తండ్రి, ఎవరైతే ప్రభువా వారు ఉన్న ప్రదేశాల్లో అయా కలవరపడుతున్నారో, ఇది దేవుని చిత్తము కాదు అనుకుంటున్నారో ప్రభువా, సందేహాలు లేకుండా, నిన్ను ప్రశ్నించకుండా, నీ మీద తిరుగుబాటు చేయకుండా సంపూర్ణంగా లోబడి ఆత్మీయ విశ్వాస జీవిత పోరాటంలో ముందుకు కొనసాగే కృపా ధన్యత అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని వేడుకొంచున్నాం ప్రభా. నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం ప్రభా. మరి ముఖ్యంగా ఈ దినము తండ్రి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వారి గురించి ప్రార్థన చేస్తున్నాం ప్రభా. దీర్ఘకాలిక వ్యాధులతో అనేకులు బాధపడుతున్నారయ్యా. క్యాన్సర్తో బాధపడుతున్నారు, ఎయిడ్స్తో బాధపడుతున్నారు, టీబీతో బాధపడుతున్నారు, షుగర్ బీపీలతో బాధపడుతున్నారయ్యా, వెన్నునొప్పితో బాధపడుతున్నారయ్యా, ఇంకా కిడ్నీ వ్యాధులతో బాధపడుతున్నారు, ఇంకా శరీరంలో అనేకమైన రుగ్మతలతో బాధపడుతున్నారయ్యా. కనికరం చూపించి వారి వారి రుగ్మతల నుంచి నీవే విడుదల దయచేయమని వేడుకొంచున్నాం. కావలసిన నొప్పి నుంచి ఉపశమనం దయచేయమని వేడుకొంచున్నాం ప్రభా. వారి స్థితిని బట్టి వారు ఎప్పుడు కూడా సనుగోకోకుండా ప్రభా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రభా నీ సన్నిధిలో సంతోషించి ఆనందించే ధన్యత ప్రతి ఒక్కరికి దయచేయమని వేడుకొంచు. మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.